హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు అదేవిధంగా మహాగౌరి ఉపాసకులు శ్రీ దింకకుర్తి మురళీకృష్ణ గారు నమస్కారం గురువు గారు సఫల ఏకాదశి సఫల ఏకాదశి రోజు ఏం చేస్తే మనకు మంచి ఫలితాలు ఉంటాయంటారు సార్ మొన్ననే రీసెంట్గా వైకుంఠ ఏకాదశి అయితే ముగిసిపోయింది సో మళ్ళీ కొత్తగా కొత్త సంవత్సరం కొత్త ఏకాదశి మొదలవుతుంది ఈ ఏకాదశిని నుంచి మొదలు పెట్టుకుంటే ఇరవై నాలుగు ఏకాదశులు చేస్తే ఎలాంటి ఫలితాలు చూడవచ్చు ముఖ్యంగా అది చేయకపోయినా ఒకటి చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అంటారు అంటే మనకి ఈ సంవత్సరం అంటే ఆంగ్ల సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే మొదటి ఏకాదశి ఇప్పుడు జనరల్గా చాలామందికి మనం ఒక సంవత్సరం పాటు ఇరవై నాలుగు ఏకాదశి మంచిగా వ్రతంలా చేయడం మీరు అనుకున్నది ఏదైనా జరుగుతుందని చెప్పి మన శాస్త్రం చెప్పబడింది కదా ఎవరికన్నా సంవత్సరం ఇప్పుడు మొదలవుతుంది అంటే చాలామంది తెలియదు కాదు ఎప్పుడో తెలియదు ఎప్పుడు నూతన సంవత్సరం మొదలవుతు తెలియదు మన దౌర్భాగ్యం మనం ఏం చేయలేం దానికి ఓకే వివాహం అయితే వెళ్తుంది మనం కూడా అటు వేసి పుట్టుకొని సరే మరి జనవరి చాలా మందికి ఆంగ్ల సంవత్సరమే నూతన సంవత్సరం కదా కాబట్టి ఎవరన్నా కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఈ ఏకాదశితో మార్గశిర ఇట్ల ఏకాదశి అంటే ఏడో తారీఖు ఏడో తారీఖు నాడు ఏకాదశి వస్తుంది ఈ ఈరోజు స్టార్ట్ చేసి ఏకాదశి వ్రతం అంటే ఏకాదశి వ్రతం అంటే శాస్త్రం శాస్త్రంలో చెప్పబడింది బట్ మనం ఎంతవరకు చేయవచ్చు అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను అందుకే శాస్త్రంలో ఏకాదశి నక్తం అని చెప్పగలం అంటే దీన్ని ఎవరు కూడా అంటే ఆల్రెడీ దీని గురించి బాగా తెలిసిన వాళ్ళు ఓకే దాన్ని చేసిన వాళ్ళు వాళ్ళకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావు అనుకున్న వాళ్ళు మాత్రమే చేయండి ఎందుకంటే ఎటువంటి బీపీలు షుగర్లు ఉన్నవాళ్ళు నక్తం చేయడం అనేది కరెక్ట్ కాదు ఓకే ఇవాళ ఉన్న ప్రజెంట్ పొజిషన్లో నక్కం చేయడం అనేది కరెక్ట్ కాదు అంటే బాగా ఏకాదశి వ్రతం అప్పుడు మెయిన్గా చేయాల్సింది ఉపవాసం ఉపవాసం అంటే కడుపు మార్చుకోవడం కాదు భగవంతునికి దగ్గరగా జీవించడం ఉపవసి భగవంతునికి దగ్గరగా జీవించడం దశమి రోజు సాయంత్రం నుంచే ఓకే అంటే ఎటువంటి అన్నాహారాలు వాటి మీద ధ్యాస లేకుండా భగవంతుడి మీద దృష్టి కేంద్రీకరించాలి ఏకాదశి మొత్తం కూడా భగవంతుడి మీదే దృష్టి ఉండాలి ద్వాదశి గడియల్లో ఒక నష్టాన్ని భోజనం చేయడం అనేది దీని ఏకాదశి నష్టం అంటారు అన్నమాట బట్ ఇంత ఉపవాసం చేసేవాళ్ళు ఈ రోజుల్లో చాలా కష్టం చేసేవాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు ఎప్పటి నుంచి కొన్ని సంవత్సరాలు చేసేవాళ్ళు ఉన్నారు అంటే కొత్తగా చేసేవాళ్ళు వరకు ప్రయోగాలు ఏం చేయద్దు బట్ అట్లీస్ట్ ఏకభుక్తము ఏకభుక్తం అనేది పెద్ద ఈ ప్రతి మనిషి ఉండేవాళ్ళు కాబట్టి ఏకభుక్తం అంటే ఏకావద రోజు రోజు ఒక పూట మాత్రమే గురుగారు ఒక పూట అంటే మిగతా అంటే చాలామంది ఏం చేస్తారంటే ఒక పూట భోజనం ఉన్నారు కదా సాయంత్రం టిఫిన్ టిఫిన్ టిఫిన్లోనే దాంట్లో కర్రీ మొత్తం సాంబారు పెరుగు అన్నీ మళ్ళీ మధ్యాహ్నం పూట మధ్యాహ్నం కానీ పొద్దున్న కానీ ఆకలి అంటే కొద్దిగా ఆకలి అనిపిస్తే పళ్ళు నాలుగైదు రకాల పళ్ళు కట్ చేసుకొని కూర్చొని తింటారు అట్లా కాదు అంటే ఒకటి ఏకాదశి భగవంతుడికి బాగా ఇష్టమైన రోజు చెప్పారు స్వామి మరి ఏకాదశి రోజు ఉపవసిస్తే మీ యొక్క ఐశ్వర్యాన్ని పెంపొందిస్తాను అంటే ఇక్కడ ఉంది దీన్ని కూడా మనం ఒక సైంటిఫిక్ యాంగిల్లో ఆలోచించండి అంటే ప్రతి మనిషి కూడా పదిహేను రోజులకు ఒకసారి ఉపవాసిస్తే ఫాస్టింగ్ ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుంటుంది ఆరోగ్యం మహాభాగ్యం ఆరోగ్యం బాగుంది అంటే నువ్వు అదృష్టవంతుడి ఆరోగ్యం ఐశ్వర్యవంతుడివి కదా అంతకన్నా మరి మరి మహానుభావులు ఋషి మహాయోగులు మరి ఆనాడే పురాణాల్లో ఇవన్నీ ఏ విధంగా ఆలోచించా ఇంత అద్భుతం తింటుంది మరి ఇరవై నాలుగు ఏకాదశులు చేస్తే పెట్టుకొని మీ లైఫ్లో ఎటువంటి సమస్యన ఇట్ బిలాంగ్స్ టు హౌస్ ప్రాపర్టీ లేకపోతే ఒక ఇల్లు కొనుక్కోవాలి డబ్బులోనే కానీ ఇల్లు కొనుక్కోలేదు లేకపోతే అప్పుల్లో కూడికి బయట రాలేకపోతున్నా వివాహం ధర సంతానం అనారోగ్య సమస్య దీర్ఘకాలిక జనాలు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఇరవై నాలుగు ఏకాదశులు మంచి భక్తి ప్రవక్తతో ఏకాదశి వ్రతం చేస్తే చాలా అద్భుతమైన అంటే దీంట్లో మళ్ళీ మీరు నెగిటివ్ థాట్ పెట్టుకోవడానికి లేదు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చి తీరుతుంది గురుగారు మరి అసలు ఈ ఒక్క ఏకాదశి వ్రతం చేస్తే ఒక్క ఏకాదశి విమల ఏకాదశి ఒక్కటే నేను చేస్తాను నాకు ఎటువంటిది అంటే ప్రతి ఏకాదశికి ఒక ఫలితం అనేది నిర్ణయించబడింది ఈ ఏకాదశి నాడు ఏకాదశి వ్రతం చేయటం వలన అజ్ఞాన నివృత్తి అంటే మనకి అంటే జనరల్గా ఏంటంటే ఇవాళ మనం భగవంతుడి గురించి చింతన తగ్గిపోయింది స్పిరిచువల్ గురించి మాట్లాడుకోవడం కూడా స్పిరిచువాలజీ గురించి మాట్లాడుకోవాలి చాలా తగ్గిపోయింది అంటే మనిషి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి ఇవ్వాలి భగవంతుడు మనం సృష్టించింది ఎందుకంటే భగవంతుడి ఎవరో తెలుసుకొని ఆయన దగ్గరికి ప్రయాణం కాగితే మన జీవన ప్రయాణం ఇప్పుడు కూడా అల్టిమేట్గా మోక్ష సాధనకై ఉండాలని చెప్పబడింది అంటే ఇప్పుడు మోక్ష సాధనలో ఎన్నో అజ్ఞానాలు ఎదురవుతూ ఉంటాయి మనకి ఎంతో తెలుసు అనుకుంటాం ఎంతో విజ్ఞా అసలు అబ్బాసలు మించిన భగవంతుడి తర్వాత నేనే అనుకుంటాను కానీ మోక్ష సాధనలో ఎన్నో అజ్ఞానాలు మనకి ఎదురవుతుంది అంటే ఆ అజ్ఞాన నివృత్తిపై ఈ ఏకాదశి నాడు ఏకాదశి వ్రతం చేయడం వలన ఆటోమేటిక్గా అంటే దాన్ని మనకి మన యొక్క ప్రశ్నకి సొల్యూషన్ భగవంతుడు చూపిస్తాడు అనేది మనకు పురాణాల్లో చెప్పబడింది అసలు ఏకాదశి వ్రతమే ఒక అద్భుతం దాంట్లో స్పిరిచువల్ యాంగిల్లో చూస్తే ఈ విమలా ఏకాదశి అజ్ఞాన నివృత్తికి ఎటువంటి మనకి ఎటువంటి డౌట్ అంటే భగవంతుని గురించి కానీ మోక్ష సాధన గురించి కానీ లేదు మన ప్రాపంచిక విషయాల్లో కానీ ఎటువంటి అజ్ఞానం ఉన్నా కూడా తొలగిపోతుంది ఇది ఒక అద్భుతం సరే ఇప్పుడు ఈ ఏకాదశి వ్రతం కొంతమంది వయసు పైబడిన వారు ఉంటారు వారు చేయలేని స్థితిలో ఉంటారు సో వాళ్ళకి భక్తి ఉంటుంది కానీ చేయలేని స్థితిలో ఉంటారు వాళ్ళు ఏదైనా శ్లోక పారాయణము మంత్రపారాయణము ఈ పూజా ఫలితం దక్కే విధంగా ఏదైనా ఉందంటారు కనీసం చదవలేకున్న వినే అంతా ఆ ఉంటది వాళ్ళకి అలాంటప్పుడు ఏ శ్లోకం ఏ మంత్రం వినాలంటారు ఓం నమో అష్టాక్షరం చదవడం కానీ శ్రీరామ రామ రామేది రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ యొక్క శ్లోకాన్ని చదువు గారా గాని ఆ సాక్షి మంత్రాన్ని కానీ మరి ఈ శ్లోకాన్ని మంచి అద్భుతమైన పడుతున్నది ఎందుకంటే నారాయణ అంటే విష్ణుమూర్తి ఏకాదశి తనకి ప్రియమైన రోజు అని చెప్పాడు నన్ను ఈ రోజు ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళ యొక్క యోగముఖ్యమో నేనే చూసుకుంటానని చెప్పాడు సరే వయసు పైపడిన వాళ్ళు ఉంటారు లేకపోతే కొంతమంది చేయలేని వాళ్ళు ఉంటారు వాళ్ళ కోసమే నక్తమొద్దు అట్లీస్ట్ ఏకముక్తు లేదు ఓకే ఒక పూటన్న స్వామివారి మీద అంటే భోజనం మానేయడం ఒకటే ఉపవాసం కాదు మరీ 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 చెప్తున్నాయేమో అంటే మనం ఆ ఏకాదశి గడియల్లో స్వామి మీద మనం భక్తి శ్రద్ధలను చూపించడమే చాలు అన్నం మానేదాము మానేదీ పక్క పెట్టింది భూమనామ స్మరణతో భగవంతుడితో ఇప్పుడైతే మనం అనేకమై ఆయనకి దగ్గరవుతామో మనకి ఆటోమేటిక్గా ఎన్నో బాధలు జాతక బాధలు కూడా తొలగించడానికి ఓన్లీ మనకి ఉపయోగపడేది భగవన్ నామ స్మరణ భగవంతుని యొక్క శక్తి మాత్రం ఎప్పుడైతే మనకి దైవ బలం పెరుగుతుందో ఆటోమేటిక్గా మనకు మనకున్న ఆస్ట్రాలజీ వీక్నెస్ కానీ లేదా వాస్తు వీక్నెస్ కానీ బలం తగ్గడం కానీ ఏదైనా కూడా నివృత్తి థ్యాంక్ యూ సార్ సఫల ఏకాదశి గురించి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చాలా చక్కగా చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ మరి చూశారు కదా సఫలయ్య కదాసి ఎలా చేసుకోవాలి చేసుకోలేని వారు ఏమాత్రం చదవాలనేది గురువు గారు చెప్పారు ఇది వాటి కార్యక్రమం మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ